శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా సద్గురువర్యులు అయిన పీఠాధిపతి మొహిద్దీన్ బాషా గురువర్యులకు ఆనాటి కాలంలో పెద్దపాటి ధర్మరాజు జీవితాంతం నమ్మిన బంటుగా సేవలందించిన కారణం మేరకు దానికి కృతజ్ఞతగా డాక్టర్ ఉమర్ అలీషా గురువర్యులు పెదపాటి ధర్మరాజు కుమారుడైన రత్నరాజుకు తన గృహం సరిగా లేదని గుర్తించి సుమారు 2 సెంట్ల స్థలంలో నూతన గృహాన్ని నిర్మించి ఇవ్వడం జరిగింది. ఈ గృహప్రవేశ కార్యక్రమానికి డాక్టర్ ఉమర్ అలీషా విచ్చేసి ప్రారంభించారు. అనంతరం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా మాట్లాడుతూ తన తండ్రి అయిన పీఠాధిపతి మొహిద్దీన్ బాషా గురువర్యులకు ఎంతో సేవలందించిన పెదపాటి ధర్మరాజుకు తాము ఎంతో రుణపడి ఉన్నామన్నారు. ఈ గృహాన్ని నిర్మించి ఆయనకు ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. ఈ గృహ నిర్మాణానికి సుమారు 8 లక్షలు ఖర్చయిందన్నారు. గృహస్థులు చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు.
పెద్దపాటి ధర్మయ్య గారి వారి యొక్క అబ్బాయి పెద్దపాటి రతన్రాజు గారి గృహప్రవేశం ఈరోజు సద్గురువర్యులు నా చేత మరియు మన దాసరి శ్రీనివాసులు గారు ఐఏఎస్ వారు, సోదరులు అహ్మద్ అలీ షా గారు, హుస్సేన్ షా గారు సమక్షంలో ఈ రోజున ఈ గృహప్రవేశం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ధర్మయ్య మా తండ్రి గారికి అంటే మొహిద్దీన్ బాషా గురువర్యులకి ఎంతో హితోధికమైనటువంటి సేవ చేసుకున్నారు. ఆయన రిక్షా నడిపేవారు ధర్మయ్య గారు. ప్రతి గురువు గారు ఎక్కడికి వెళ్తారంటే అక్కడ పిఠాపురంలో ఆ రిక్షా మీద ఆయన తీసుకుని వెళ్ళడం, ఆయన ఎంత సమయం ఎక్కడ ఉన్నా ఆయన కూడా ఉండి తీసుకురావడం అనేటువంటిది ఆయన అంకిత భావంకి తార్కాణము. అదేవిధంగా జ్వరం వచ్చినా నీరసంగా ఉన్నా కూడా వారు మొహిద్దీన్ బాషా సద్గురువర్యులు మా తండ్రి గారు ప్రయాణం చేస్తున్నప్పుడు వెంటనే ఆయన దగ్గరుండి తీసుకుని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేవారు. ఈ విధంగా వారు వారి యొక్క సతీమణి గారు కూడా ఆ విధంగా మా గృహంలో సేవ చేసుకునేవారు. ఆ సందర్భంగా వారి యొక్క సేవా తత్పరతా భావనకు, వారి యొక్క అంకిత భావానికి, వారి యొక్క విశ్వాసానికి, వారి యొక్క లక్ష్యానికి ఈ మా కుటుంబం అంతా కూడా వీరికి ఏదో విధమైనటువంటి సాయం చెయ్యాలి అనేటువంటి భావం చేత ఆ యొక్క పెదపాటి రతన్ రాజుకు గృహం లేకపోవడం చేత, అతను కొంత అమాయకత్వం ఉండడం చేత, అతను సరైనటువంటి ఉద్యోగం లేకపోవడం చేత, ఆర్థికంగా అనేక రకాలైనటువంటి సమస్యలు చుట్టుముట్టుతున్న సందర్భంలో అతనికి నీడ కల్పించాలనేటువంటి ఉద్దేశం చేత ప్రత్యేకించి 8 లక్షల రూపాయలు వ్యయం చేసి ఈ యొక్క గృహాన్ని నిర్మించి ఆ అబ్బాయిని ఒక ఇంటివాడిని చేయాలనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని వెనకాల వారి తండ్రి గారు మా తండ్రి గారికి చేసినటువంటి హితోధికమైనటువంటి ఆ సేవా తత్పరతా భావం, వారి యొక్క విశ్వాసం, వారి యొక్క లక్ష్యం మా కుటుంబంపై, వారి యొక్క పిల్లలందరూ కూడా ఈ యొక్క విశ్వాసంతో ఉంటూ వారి తండ్రి గారి యొక్క అడుగుజాడల్లో, ధర్మయ్య గారి అడుగుజాడల్లో నడుచుకోవడం ద్వారా ఈ రోజున వారికి ఈ యొక్క అమూల్యమైనటువంటి గృహం బహుమతిగా మా
మానవ సేవే మాధవ సేవ, service to the humanity, service to God. ఆ ఉద్దేశంతో వారి నాన్నగారికి వీరు చేసినటువంటి, కుటుంబం చేసినటువంటి సేవలు గుర్తించుకొని మరి వారి సంస్మరణలో ఈ నిలయాన్ని కూడా మొహియుద్దీన్ బాద్షా నిలయం అని చెప్పేసి పెట్టడం సందర్భోచితంగా ఉంది. మరి పూజ్య గురువు గారికి మన అందరి తరపున, మీ తరపున, నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రతన్ రాజు ఎవరైతే గృహస్థున్నారో వారు ఇట్లా ఈ గృహంలో ఉన్నంత వరకు సుఖశాంతులు. ఎందుకంటే గురువుగారు పాదం మోపారు అక్కడ.